చేసి ఇగ్నోర్ చేస్తున్నావు, మళ్ళీ రిప్లై చేయగానే మళ్ళీ ఇది చేస్తున్నావు అంట.
నేనెందుకు చేస్తావు అసలు? నాకు ఏం అవసరం పోర్లకి చేయనికి?
ఏమో నాకేం తెలుసా, నువ్వు నువ్వు కాకపోతే ఎవరు చేస్తారు మళ్ళీ దాంట్లోకి?
మళ్ళీ ఎవరు తెలియదు, నాకు తెలియదు. నువ్వు నన్ను బదలాం చేస్తున్నావు.
నువ్వు నన్ను బదలం చేస్తున్నావు ఇప్పుడు అందరితో మాట్లాడుకుంటా.
ఇప్పుడు నేనెందుకు బదలాం చేస్తావు భయ్?
ఎందుకు మాట్లాడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అవసరమా?
నువ్వు అన్నీ చేయొద్దు, పేరు ఖరాబ్ అవుతుంది తెలుసా అది.
ఏ కాదు, ఏ ఈయన బదలాం చేస్తున్నావు గంగు.
బదలాం నేను ఎందుకు చేస్తావు? నాకేం అవసరం నేను చేయనీకి? పిచ్చోడా, నాకు అవసరమే లేదు.
ఓ పిచ్చోడా గిచ్చోడా అంటున్నాను భయ్ నన్ను.
మళ్ళా
నువ్వు పిచ్చోడా అనేది ఎట్లా అంటున్నావు?
మళ్ళా ఏమన్నా
ఆయన రియల్ పేరు పెట్టి పిలుస్తాను కోపం వస్తుంది. ఆయన రియల్ పేరు పెట్టి పిలుస్తాను కోపం వస్తుంది.
ఎందుకు
చేసిందంతా
అరే
ఆడ కెమెరా పెట్టేసి
చేసిండు,
నేను చేయలే భయ్, నేను ఎందుకు చేస్తా భయ్?
ఆల్రెడీ
చాటింగ్ అంతా చేసిండు.
లాస్ట్ కన్ను సెండు వేసిండు. చిన్న అయితే పెట్టేవాడు మన మెసేజ్.
హారికకు ఫోన్ చేస్తేనే సెట్ అవుతుంది రా.
ఏ మజాక్ ఆడకుర్రా భయ్, నేను ఎందుకు చేస్తా?
ఏం మజాకు నీతో రావాలా మజాకి?
ఎవరు
నేను హారిక చెప్పేస్తారా?
ఎవరు ఎందుకు చెప్తావు భయ్ నువ్వు హారికకి? హారికకి ఎందుకు చెప్తావు భయ్ నువ్వు?
అది మా ఫ్రెండ్కి మెసేజ్ చేస్తున్నా రాత్రి కూడా.
ఏ ఫ్రెండు?
ఏ ఫ్రెండ్ తెలియదా?
ఏ ఫ్రెండ్ భయ్? నేను ఎప్పుడు చేసిన?
ఎంతమంది చేసినావో ఏమో మళ్ళా.
ఎంతమందికి నేను ఎందుకు చేస్తావు భయ్ నువ్వు? నీ మీ ఫ్రెండ్కి నేను ఎందుకు చేస్తా?
కాదా ఆమె చెప్తుందా ఫ్రెండ్ ఆమె ఎన్నో ఉంటుంది వాళ్ళ ఆమెకు ఊరికే మెసేజ్ చేస్తున్నావు అంటాను.
ఎవరు ఎవరా? నేనెందుకు చేస్తా భయ్?
మళ్ళా చేసి ఇగ్నోర్ చేస్తున్నావు అంట, మళ్ళీ మెసేజ్ రిప్లై చేయగానే మళ్ళీ ఇది చేస్తున్నావు అంట.
నేనెందుకు చేస్తావు అసలు? నాకు ఏం అవసరం పోర్లకి చేయనికి?
ఏమో నాకేం తెలుసా నువ్వు
నువ్వు నన్ను బదలం చేస్తావు భయ్?
అట్లా ఏదువా ఈ టైంలో ఉన్నప్పుడు ఎవరన్నా చేస్తారా?
అయ్యా నిన్ను నేనెందుకు చేస్తావు భయ్?
అంతగా పేరు పెట్టుకొని ఏమో ఆమె చెప్పింది, ఆమె చెప్పింది ఎవరు చెప్తున్నా నీకు?
నువ్వు నవ్వుకుంటా. ఆమె ఎవరామె చూపి, నాకేం తెలుసు భయ్, నాకు తెలియదు వాళ్ళు ఎవరు
ఏమేవా తెలియదా? ఇప్పుడు చార్జ్ చూపిస్తే
తెలియదు. ఏ నీ మజాక్ కాదు భయ్ నరేష్,
అరే ఎందుకు ఆ సన్నీ అన్నీ
నువ్వు అన్నీ ఇజ్జత్ తీస్తున్నావు, బదలాం చేస్తున్నావు నన్ను.
అబ్బా నిన్నే బదలం చేయాలి ఇక.
అవు మళ్ళా ఎందుకు చేస్తావు అసలు?
చేయండి ఆమె నాకు ఎట్లా చెప్తుందో.
అరే నాకు ఫరక్ కూడా పడదు భయ్, ఆమె ఆమెతో నేను ఎందుకు చాట్ చేస్తా?
ఆమె ఫస్ట్ కాదు నేను అడిగిన ఏ సన్నీ అలా ఏడో ఆమె స్క్రీన్ షాట్ పెట్టన్నా పెట్టింది, చూసిన ఈ సన్నీ అని చెప్పి నేను అనుకున్నా. అందుకే నిన్ను వచ్చి అడిగిన, లేకపోతే ఎందుకు అడుగు.
నాకు అవసరం గిట్లా పడదు భయ్, ఫరక్ బి పడదు. ఆమెతో నేను ఎందుకు చాట్ చేస్తా?
ఏమో ఆమె చెప్పింది బదనం చేస్తున్నావంట, నందం చేస్తున్నావంట, ఊరికే మెసేజ్ చేసి హాయ్ బాయ్ అని చెప్పి తర్వాత మళ్ళీ ఇగ్నోర్ చేసి ఏమో మళ్ళా
నువ్వు నన్ను బదలాం చేస్తున్నావు. ఇక నేనే చేయాలి. హాయ్ బాయ్ టూ థౌజండ్ ట్వెల్వ్ చేసినాం అవన్నీ.
అపరిచితుడురా నువ్వు.
నువ్వు ఎంతమందికి చేస్తావు మాకేం తెలుసు, నీ ఫోన్ నీ దగ్గర ఉంటుంది, మా దగ్గర ఉంటుందా?
నేనెందుకు? అరే నేనెందుకు చేస్తావు ఎవరన్నా ఇంటే నిజం అనుకుంటారు.
ఏమో నిజమే మళ్ళీ అది.
ఏ కాదు, నేనెందుకు చేస్తా?
కాదంటే ప్రూఫ్లు ఉన్నాయి వాడా, ప్రూఫ్లు చూపించినా నీకే.
ఏం ప్రూఫ్ ఉంది భయ్? అది నేను కానే కాదు.
నువ్వు కాకపోతే ఎవరు చేస్తారు మళ్ళీ దాంట్లోకి?
మళ్ళీ ఎవరు తెలియదు, నాకు తెలియదు. నువ్వు నన్ను బదలాం చేస్తున్నావు.
నువ్వు నన్ను బదలం చేస్తున్నావు ఇప్పుడు అందరితో మాట్లాడుకుంటా.
ఇప్పుడు నేనెందుకు బదలాం చేస్తావు భయ్?
ఎందుకు మాట్లాడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అవసరమా?
ఏమో ఆమె నాకు చెప్పింది, నేను అడిగా అంతే.
ఎవరో కూడా తెలియదు ఆమె అంటే.
ఆమెనేమో మాట్లాడినంటే నువ్వేమో మాట్లాడలే అంటే ఎవరి నమ్మాలా నేను?
ఎవరు నమ్ముతావు? ఆమె ముందు నుంచి తెలుసా, నేను ముందు నుంచి తెలుసా?
ఇద్దరు ముందు నుంచే తెలుసువా నాకు.
మా మళ్ళా పూర్ణ అయితే నమ్ముతావు.
కానీ అట్లా అది ఇప్పుడు అన్నీ హారిక గెలిచింది అనుకో, ఆమె పెద్ద లొల్లి పెట్టుకుంటుంది. అందుకే నేను గమ్మున ఒప్పుకున్నా పోనీ అని చెప్పి.
ఇప్పుడు హారికకి తెలుసా అంటే ఇప్పుడు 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 ఎందుకు బదలేం చేస్తున్నావు నువ్వు నన్ను? నాకు అర్థమవుతలేదు.
నేనేందుకు బదనాం చేస్తావా నిన్ను?
కాదు భయ్, నువ్వు నన్ను అట్లా బదలాం చేయ. ఇప్పుడు హారిక గీరిక అని అంటే ఇప్పుడు ఆమె ఏమనుకుంటుంది? ఆమె అటు పోతే నేను ఎందుకు మెసేజ్ చేస్తా చెప్పు?
ఆమె చెప్పాలా చెప్పాలా ఇప్పుడు ఆమెకి?
నేను తప్పు చేసినప్పుడు నేను భయపడతాను, నేను ఎందుకు భయపడానా?
ఏమో ఇవన్నీ చూపిస్తే అయిపోతావు మళ్ళీ నువ్వు.
ఎందుకు అయిపోతా? నేను ఎందుకు అయిపోతావు భయ్? నీకు ధమాకుందా?
మనం నాకు ధమాకు లేదు, నీకే ఉంది చాలా.
అవును,
దాంతో అందుకే చార్జ్ చేస్తున్నావు మళ్ళీ అందరితోటి.
నాకు ధమాకుంది కాబట్టి చాట్ చేస్తున్నా.
ఏమో ఆయన
అది నేను ఎందుకు చాట్ చేస్తా భయ్? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెతో నేను ఎందుకు చాట్ చేస్తా?
నువ్వు చేసినా కాబట్టి నేను చెప్తున్నావా, ప్రూఫ్లు ఉన్నాయి కదా, ఇక్కడ చూపిస్తున్నా నీకు.
నేను చేయలే భయ్, మొన్న గాలిపిల్లి బదనాం చేస్తున్నావు నువ్వు నన్ను వాంటెడ్లీ.
నిన్నే బదనాం చేయాలి ఇక, నాకు ఏం అవసరం లేదా?
మొన్న నేను అన్నా అని చెప్పి.
నీకు అవసరం గిట్ట లేదు నీ గురించి బదనాం చేయడు.
మరి నాకు కూడా అవసరం గిట్ట లేదు ఆమెతో మాట్లాడనీకి.
చేసినావేమో అందుకే ఇంత రియాక్ట్ అవుతున్నావు, లేకపోతే ఎందుకు అవుతావు?
నేనెందుకు చేస్తా భయ్? నాకేం అవసరం? ఇప్పుడు నువ్వు చెప్తుంది ఎట్లుంది మరి?
అదే ఎట్లుందంటే ఉందని చెప్పినా సరే దాన్ని కూడా నువ్వు ఇట్లా చేస్తే నేనేం చేయాలా? మనం
ఉన్నది చెప్పినా అంటే ఇప్పుడు ఎవరన్నా ఇంటే ఏమనుకుంటారు భయ్?
అరే నీకు ప్రూఫ్ చూపించినా కదా, మళ్ళీ నన్ను అడుగుతావు.
ప్రూఫ్ అది ప్రూఫ్ నాది కానే కాదు, అది ఫేక్ ఐడి అనుకుంటా,
మళ్ళీ ఎవరిది మళ్ళీ నీ ఆత్మనా? నీ ఆత్మ చేసిన దానికి రియల్ అకౌంట్ అది నీ దాంట్లోకి ఉంది అంతగానము ఇంకోకుంటుంది.
ఫేక్ ఐడి అనుకుంటా భయ్. ఏ ఊకోరని నా దాంట్లోకి వెళ్ళి ఎందుకుంటుంది?
అయినా ఆమెనే కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు చెప్పింది నాకు.
ఏ ఒర్రని చేయకపోయి నాకు కోపం
ఏమైందిరా కొడుతురు మీదికి పిలుస్తుంది.
ఏ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నావా ఇప్పుడు ఏం మాట్లాడలే అంటే ఉట్టి మాట్లాడతాను చెప్తే అయిపోతుంది కదా, మాట్లాడి మాట్లాడలే అంటుండు.
తెప్పియకు చెప్తున్నా. నేను ఎందుకు మాట్లాడతా భయ్ వాళ్ళ ఫ్రెండ్ తోటి? ఎందుకు మాట్లాడతా? నేనేమన్నా గంగుని అనుకుంటున్నా ఓకే మాట్లాడనీకి?
నేను మాట్లాడతా, ఊకే కొట్లాడతా అదా పిచ్చోళ్ళ లెక్క మీదికి వినిపిస్తుంది.
చూడు నిజం చెప్తే అయిపోతుంది కదా, ఇంత పెద్ద స్టోరీ
వాళ్ళు లేచాడు చెప్పే మాట్లాడతా,
అరే నేను అరే నేను మాట్లాడలే గంగు, మాట్లాడినా అర్థం చెప్తుండు.
కదా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. అరే ప్రూఫ్ చూపించినా అన్న చార్జ్ చేసినట్టు అదే
మాట్లాడే ఉంటావు.
నేనెందుకు మాట్లాడతా భయ్? నువ్వు కూడా అంతకే ఉన్నావు.
చూపి మళ్ళా
అరే లేదు భయ్, ఇగో చూడు.
చూడు, డిలీట్ చేసేస్తున్నా, అన్సెండ్ చేస్తున్నా.
ఇంత కాదు నా ప్రూఫ్లు
బాయ్ బాయ్
అరే నేను అది ఎప్పుడు భయ్?
ఇంత గలీజా ఆవరా.
ఉట్టి ఆమె ఉన్నాయి, నేనేం చేయమాలా?
అరే మనం స్టార్టింగ్లో అట్లా చేస్తుండే భయ్, ఇప్పుడు ఇప్పుడు చేస్తావా?
అవును చూసినా స్టార్టింగ్లోనే అట్లా చేసినావు,
మనమా నన్ను తాకుతావు అమ్మ నాయన నీ దాంట్లో
గంగ అయితే బండి తీసి వెళ్ళిపోతుండే ఇంటి చుట్టూ.
ఎవరిని చూసుకోనైనా ఒక్కో మెసేజ్ చూపి నాకు.
సెల్లార్కి పోకపోతుండే ఎన్నిసార్లు పోలే
తెల్లారికి ఎందుకు పోతారు అన్న వాళ్ళు ఏమో తాగితే నేను కూర్చుంటుండే పోయి
ఆ సెల్లార్ గురించి చెప్పు.
స్టార్టింగే చేసింది. ఇప్పుడు ఏ రాని ఏంది
అంతే నువ్వు అన్నీ చేయొద్దు, పేరు ఖరాబ్ అవుతుంది తెలుసా నీకు.
ఏ కాదు, ఏ అయినా బదలం చేస్తుండే గంగు.
బదలాం నేను ఎందుకు చేస్తావు? నాకేం అవసరం నేను చేయనీకి ఇచ్చోడా, నాకు అవసరమే లేదు.
ఓ పిచ్చోడా గిచ్చోడా అంటుండేంది పోయి నన్ను.
మళ్ళా
నువ్వు పిచ్చోడు అనేది కాదు, ఆయన రియల్ పేరు పెట్టి పిలుస్తాను కోపం వస్తుంది, ఆయన రియల్ పేరు పెట్టి పిలుస్తాను కోపం వస్తుంది.
మళ్ళా ఏమన్నా అందుకే పిలవలే మళ్ళీ నేను.
ఎవరు రియల్ పేరు?
ఈయన రియల్ పేరు
నువ్వు మా ఆయన రియల్ పేరా?
చెప్పు, ఎవరితో చాట్ చేసినావు ఎప్పుడు నువ్వు?
ఏం చెప్తలేడువా?
ఎవరు? నేనెందుకు చేస్తా భయ్?
అవో నా ఏమంటే నిజం ఒప్పుకుంటలేడు ఆయన.
నాకేం అవసరం?
ఒకసారి హారిక ఫోన్ చేయండి,
ఎందుకు నేను ఏం చేసినా అని చెయ్య.
ఒకసారి ఫోన్ చేయి, ఒకసారి ఫోన్ చేయి తెలుస్తుంది కదా.
ఏ ఊరికి వేరు కదా భయ్, రేపు వస్తుర్రంట.
భయపడుతున్నా ఎందుకు? ఏ భయపడుతున్నాడు ఆయన.
అయినా అట్లా వెయ్యగా మన ఇజ్జత్ పోతుంది తెలుసా అట్లా చేస్తే బయట. మేమైతే ఒక పిల్లకి మెసేజ్ కూడా వేయం.
ఒక స్టేజ్లో ఉన్నప్పుడు అవన్నీ ఏదబ్బా.
ఎవరు నువ్వా?
నీ స్నాపులు చూసి తెలుస్తుంది.
స్నాప్ ఆడతలే నేను.
అందుకు పడతలేవు, దొరికిపోతున్నాను పడతలేవు.
దొరుకుడు కాదు, ఒక మనం మన ఇజ్జత్ పోతుంది, మన వాల్యూ పోతుంది. నువ్వేమో ఆయన డైరెక్ట్ చెప్తుడు అంత
మా ఫ్రెండ్తో చాటింగ్ చేస్తున్నాడు రాత్రి పూట. మళ్ళీ అన్సెండ్ ఎందుకు చేస్తున్నా నీకు కోపం కోపం ఆమెకి.
నేను చేయలే భయ్, ఇక కోపం తెప్పిస్తుండు, కాలిపీలి కొట్లాడవుతుంది ఆయనకు నాకు.
ఎందుకైతే అది రాత్రి
పిల్ల గురించి అంటుర్రా?
ఏమైంది భయ్, ఏమైంది?
అయిపోతుంది. రాత్రి అయింది, రాత్రి అయింది.
అరే
రాత్రి ఎందుకైంది, మధ్యాహ్నం అయింది.
మళ్ళీ ఊకో మళ్ళా
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
చేసిందంత చేసిండు,
అబద్ధాలు కాబట్టి వెళ్ళిపోతున్నావా మెల్ల?
ఎవరు?
చేసిందంత చేసిండు,
నేనా?
మళ్ళా లేకపోతే ఎందుకు వెళ్ళిపోతావు మళ్ళా?
చాటింగ్ అంత చేసిండు, చాటింగ్ చేసి
చూపివా మళ్ళీ, నువ్వు ఎందుకు అన్సెండ్ ఎందుకు చేసినావా
ఎవరు?
దొరికిపోయిండు,
నువ్వు?
నేనెందుకు చేస్తా భయ్?
ఎందుకు ఏ సన్నీ చెప్పు, ఎందుకు
చేసిందంత
అరే
ఆడ కెమెరా
చేసిండు,
నేను చేయలే భయ్, నేను ఎందుకు చేస్తా భయ్?
పెట్టేసి ఆల్రెడీ.
చాటింగ్ అంత చేసిండు.
లాస్ట్ కన్ను సెండు వేసిండు.
Because net is over.
దొరికిపోతామని అంట, దొరికిపోతామని ఈయనే చేస్తాడు ఆయన ఇన్స్టంట్లో. హాయ్ బాయ్
ఏ అట్లాంటి లెక్కలు నా మన దగ్గర ఉండే వాడిని చిన్న లెక్కలు.
గంగు అయితే డైరెక్ట్ వీడియో కాల్ చేస్తాడు.
ఏ కంప్లైంట్ ఇయ్యంట నేను డైరెక్ట్.
చేస్తాడు.
మన తప్పుంటే ఇమ్మంటాం భయ్, మన తప్పు లేని ఏంది మన
ఏ నేనెందుకు చేస్తా భయ్, నాకు కావాల్సుకొని చెప్తుండు, బద్నాం చేస్తుండు ఆయన ధర్మగడ నన్ను ప్రతిరోజు
బదలాం చేయదు. బదలాం చేసేటప్పుడు అనొచ్చు బదలాం చేసేటప్పుడు.
నిన్నే నా వద్దామిగా నేను నాకేం అవసరం మళ్ళీ?
నన్ను బద్నాం చేసేస్తుండు, గలీజ్ చేస్తుండు.
ఆమె ఉన్నది చెప్పింది, నేను చెప్పి అడిగిన, అడిగినప్పుడు చెప్తే అయిపోయా.
ఏడవాకు ఏడవకు ఏడవకు సన్నీ, అరే ఏడవకు.
తప్పు చేస్తున్నా ఏడుస్తారు మళ్ళా.
నేనెందుకు ఏడుస్తున్నా భయ్? నేను తప్పు, నేను ఎందుకు తప్పు చేస్తా భయ్? నేను ఎందుకు చేస్తా?
మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావా?
సరే ఆ పిల్ల పేరు చెప్పమను మళ్ళీ, ఈయనకి తెలుసు కదా ఫ్రెండ్, ఆ పిల్ల
ఎవరిని
మల్లిక మల్లిక మళ్ళా
పేరు చెప్పమను. మల్లిక ఏడుంటే ఆ సినిమాలో హీరోయిన్ పేరు అది. ఆంటీ పోతున్నా ఆంటీ, ఇలా పంచాయతీ అవుతుంది జరా తిరుపతి ఆంటీ వీరిద్దరిది.
ఇగో ఈయన మేరా ఫ్రెండ్ కో మెసేజ్ కర్ రहा, मेरे फ्रेंड को मेरे फ्रेंड को मैसेज करके
నేనెందుకు చేస్తా అంటే
ఇటు రా ఆంటీ,
अनसेंड कर रहा मैसेज।
ఏక్ మినిట్ ఏక్ మినిట్. ఇగో ఏ నా సి
हीरा
ఈయన ఏం చేసిండు? ఆ ముందా చి ఆయన ఉండా ఆయన ఉండా నువ్వు ఏ ఇస్కే ఇస్కే
नहीं ठीक है, अच्छा है।
बी बी
జోరీ జోరే ఏమంటారు?
అంటే నీ అంటుంది నేను.
मेरा जोड़ी को
ఇలా ఫ్రెండ్కు ఇలా జోరీకు నువ్వు మెసేజ్ కరే
नहीं करता तो अच्छा है।
అదే ఆంటీకి తెలుసు నేను ఎట్లా అంటున్నావు.
अरे खाना खाते आंटी
ఇద్దరు చెప్పు.
मैसेज करा फिर डिलीट कर रहा।
नहीं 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 करता, शरीफ है वो।
अरे
అయ్యా నీకు సిగ్గులేదంటే షరీఫ్ అంటే
షరీఫ్ అంటే మంచోడు అని అర్థం భయ్.
ఏందంటే సిగ్గులేదంటే షరీఫా?
అట్లా కాదు,
शरीफ है बोले तो अच्छा बच्चा, अच्छा
అగో షరీఫా
షరీఫేనయ్యా.
बच्चा।
మళ్ళా
అచ్చా బచ్చా కైకు ఉస్కు మెసేజ్ కరే ఉస్కి జోరీకు.
हाँ,
मैं नहीं करा आंटी, मैं
उसकी शादी में भी कहीं को होती जो।
జోరీ అంటే పిల్లం ఫ్రెండ్ కాదు.
అరే పిల్లం కాదు, ఫ్రెండ్
हाँ,
फ्रेंड
फ्रेंड फ्रेंड को मैसेज कर रहा
फ्रेंड फ्रेंड को बोल।
उसका दोस्त मैं करा मैं मैं बिल्कुल नहीं करा आंटी, करा बोल के झूठ बोल रहा है ना के
करके अनसेंड कर रहा, मैसेज करके अनसेंड कर रहा।
మేరా బాడీ దేకో కైసే దేకో పూరా మెసేజ్ కర్ రే కర్.
मैं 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 कहीं को बोलता आंटी उसको उन कोने की नहीं मालूम।
हाँ इन्हों पूरा ये पूरा भेज रहे थे फोटोस.
ఏ కాలిపిల్లి బద్దం చేస్తున్నా అందరి దగ్గర.
కాదువా చెప్పు చెప్పు మన ఉట్టి చేసినా
మొన్న ఒక పిల్ల ఏమన్నది ఈడ
అవు ఇజ్జత్ తీసేసింది ఇది తెలుసా?
ఇప్పుడు ఫోన్ చేయాలా? ఫోన్ చేయాలి అందరు ముంగట ఇద్దరిని వేసుకుంటే ఇద్దరు తిడుతుందా?
ఆమె నంబర్ ఎందుకు ఉంది? ఆమె నంబర్ ఎందుకు ఉంది?
నన్ను ఆల్రెడీ పట్టుకుంది మళ్ళా.
తిడుతుందా?
మళ్ళీ ఆల్రెడీ గంగం తిట్టింది.
మళ్ళా తిడుతుంది మళ్ళా.
మళ్ళీ ఏమైందో నా చెప్పు ఫస్ట్, ఏమైందో.
చెప్పు.
గంగుని తిట్టింది అది గంగుని అడిగింది. ఏం అడిగిందంటే ఏమైంది రా, ఏం చెప్పినావు నరేష్ అంటే నేనేం చెప్పలే, సన్ని ముందు సన్ను ఉండే నువ్వు ఫోన్ చేసినప్పుడు అలా ఏం చెప్పుకురో నాకు తెలియదు అని నేను అన్నా.
ఏమడి
చెప్పు సన్ని, లొల్లిగిల్లి నాకు వద్దుడా, నాకు అర్థమవుతలేదు.
చూడ చేసిండంటే అయిపోతుంది కదా, ఒప్పుకుంటలే నిజంగా ఒప్పుకోవడం అయిపో.
ఎవరు? నేను నేనెందుకు చేస్తావు? నాకేం అవసరం?
ఏమన్నా ఉంటే మాట్లాడుకోరు భయ్, ఇట్లా మీరు మీరు ఆ పిల్ల గురించి కొట్లాడితే కాదు. కుళ్ళు చెప్తున్నా, ఆయన
ఏడ కొట్లాడుతున్నా ఉన్నా
ఏ ఈయన కొట్లాడుతుండు భయ్, నీకు అర్థమైతలేదు.
కొట్లాడుతున్నా
వాంటెడ్ చేస్తుండు.
చెప్పు భయ్, ఏదో ఒకటి.
నాకు అవసరం లేదురా, నిజం చెప్తే అయిపోతుంది.
అవసరం లేదంటే ఏం చేయలేము. ఇగో ఎవరో పిల్లకి నేను మెసేజ్ చేసి అది నిజమో కాదో మనకైతే తెలియదు. ఈయన కూడా రిప్లై ఇచ్చిండంట.
నేను ఎందుకు చేస్తా భయ్? నేను చేసినా అంటే నువ్వు నమ్ముతున్నావా?
నిజమేరా, అన్సెండ్ చేస్తుండు.
ఏ ఆమె ఎవరో ఒకసారి అడుగు.
ఇగో అన్సెండ్ చేసిన మెసేజ్లో ఎందుకు చేసినావు అని అడుగుతున్నా.
అన్నీ బదలాం చేస్తుండు. ఎవరు?
అరే ఆమె ఎవరు నాకే
అన్సెండ్
ఏ కాలిపోయి గలీజ్ చేసుకుంటుండు,
నీవురా, నేను ఫోన్ చేసి అడుగుతా.
రే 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 ఏంట్రా ఇది?
ఇజ్జత్ తీసుకుంటుండు.
నువ్వు తీసుకుంటున్నావా మెసేజ్ చేసి అన్సెండ్ చేసి?
మంచి ఫ్రెండ్షిప్ని కాలిపిల్లి ఏ కొట్లాట పెట్టుకోకు నరేష్, నేను చెప్తున్నా సీరియస్.
అవ్వా
కాలిపిల్లి
ఏవో ఒక చిన్న ఒక పిల్ల గురించి ఆ టెన్త్ క్లాస్ ఆమె గురించి ఇద్దరు కొట్టుకుంటారు. అవసరమా?
టెన్త్ క్లాస్ ఆమె
టెన్త్ క్లాస్ ఆమెతో ఆయన మాట్లాడతాడు మరి, నేను ఎందుకు మాట్లాడతా? నాకేం అవసరం?
ఎవరైనా ఉండని, ఎవరైనా ఉండని, ఇగో వీళ్ళు ఇట్లా
డిగ్రీ కంప్లీట్ అయిందా ఆమెది?
ఆ డిగ్రీ కంప్లీట్ అయినా నా చెల్లెనే ఆమె చాలా.
మాట్లాడు గల్. నాకు కూడా చెల్లెనే.
కానీ అన్సెండ్ ఎందుకు చేస్తావు మెసేజ్? ఆ చెల్లి అయితే పెట్టే ఉండే మళ్ళా చెల్లి అయితే పెట్టే ఉండే మళ్ళీ మెసేజ్.
నేనెందుకు చేస్తా భయ్? మళ్ళీ అంటుండు.
హారికకు ఫోన్ చేస్తేనే సెట్ అవుతుంది రా.
చెయ్యి
ఎందుకు పోయి మీరు మీరు లొల్లి పెట్టుకొని నా ఫోన్లో వాడేస్తారు?
ఫోన్ అయితే ఫోన్కి అయితే ఏం కాలే భయ్, అనుకోకుండా. మరి నువ్వు ఫోన్ చేయక ఆమెకి.
ఫోన్ చేయకంటే మీరు కొట్టుకొని చచ్చేటట్టు.
తప్పు చేసింది ఆమె, ఫోన్ అలవాటు ఇప్పుడు.
అరే ఆమె నువ్వు నీకు తెలియదు ఏముంది ఆమె గురించి? ఉట్టిగానే కొట్లా మసాలా వేసినట్టు ఉంటుంది నా మీద, తప్పమని కాలి కాలిపోతుంది.
ఏ భయపడుతున్నా నిజం అది, అందుకనే.
నాకు తెలియదు అయినా మీరు ఏమైనా మాట్లాడుకొని ఏమైనా చేసుకోని.
ఎవరు?
Two thousand years later.
ఏమో ఏంటంట?
ఏ అవు సంజుడా, ఆయన మా ఫ్రెండ్కి మెసేజ్ చేసిండు, చేసి డిలీట్ చేస్తున్నట.
ఏమని ఏమని చేసిండు?
హాయ్ బాయ్ అట్లా హాయ్ అవన్నీ మంచిగా మాడతారా, హాయ్ అవన్నీ చెప్తున్నా మంచిగా తిన్నావా గిన్నావా అని అడిగినంట. మళ్ళీ చేసే పైన అన్ని అన్సెండ్ చేసిండంట. అట్లా ఎందుకు చేయాలవా, అవసరమా?
అంటే ఏమని చేసిండు?
ఇప్పుడు ఆమె చేసినట్టు అయిపోదా?
ఏమని చేసి
అరే నువ్వు గాని, అరే ఆయనకెందుకు చెప్తున్నావు భయ్?
నన్ను మాడుతున్నా అంటావా? వాడు అడిగిండు, వాడు అడిగి చెప్పిన దీన్ని కూడా చేసినావా?
నిజంగా చేసినావా?
నువ్వు ఎందుకు అందరి ముంగట ఇజ్జత్ తీస్తున్నావు? నేను ఎందుకు చేస్తారా భయ్?
లేదు నిజంగా చేసినావు కదా, నువ్వు నిజం చెప్పు, చేసినట్టు చెప్పానా?
నేను చేసినట్టు నమ్ముతున్నావా? నేను ఎందుకు చేస్తారా?
వాళ్ళ ఫ్రెండ్స్గా మస్తు మంది చేసినావు అంట, నువ్వు ఆడే చెప్తుండు.
నేను ఎందుకు చేస్తా?
అదే మస్తు మందితో మాట్లాడతావు కదా.
చూసినావా?
నేను ఎందుకు మాట్లాడతావు? అన్నీ ఎక్కిస్తుండ్రా భయ్, ఇజ్జత్ తీస్తుండు.
ఆయనే చెప్పేసి నాకే.
ఏమైంది చూపి చూపి ఒకసారి ఫోన్ చూపి, ఎవరు చూపి ఆమె
నేను చేసినట్టు నువ్వు ఎట్లా నమ్ముతున్నావురా?
చెప్తున్నా.
ఎవరు?
వాళ్ళ ఫ్రెండ్స్కే చేసినావు అంట నువ్వు మళ్ళా.
నీ ఫ్రెండ్స్ కా?
మరి ఆడైతే చెప్పినావు.
ఏమో నాకు తెలియదు.
నీ ఫ్రెండ్స్కి అవో చూసినావా? ఇప్పుడైతే ఇప్పుడు అర్థమవుతుంది.
అరే నువ్వే కదనే చెప్పినావు
నేను
పేకుతున్నావు ఏంది భయ్?
ఇంతకుముందు, చెప్పలేదా?
ఎప్పుడు చెప్పినా నీకు?
రాగానే మాట మారుస్తావు.
ఏ నిజం చెప్పు, చేసినావా?
చేసిండా?
నేనెందుకు చేస్తారా?
అన్సెండ్ చేసిండా? ఇగో చేసిండు, అన్సెండ్ చేసిండు.
హాయ్ హలో అని అన్సెండ్ చేస్తున్నాను నేను అట్లా చేస్తాను ఇంకా.
మరి చేసినావు చేసినావు కాబట్టి తప్పు
చేసినావు? నిజం చెప్పరా.
నేనెందుకు చేస్తా?
అంటున్నావా? అయిపోతుంది కదా.
మరి నేను అబద్ధం చెప్తున్నా.
అరే నేను ప్రూఫ్
అబద్ధం ఎవరు కూడా తెలియదు.
ప్రూఫ్ చూపించిన, ఏ ప్రూఫ్ ఇడ చూపించిన చూడు.
ఈ అబద్ధం నీ ముంగట ఎట్లా చెప్తాడా నా అబద్ధం?
వాంటెడ్లీ చేస్తుండ్రా, ఇజ్జత్ తీస్తుండు వాంటెడ్లీ.
ఆ? నీ ఇజ్జత్ తీయాలి ఇక, ఉన్నది చెప్తున్నావా మళ్ళా? ఎందుకు చేయాలి, అవసరమా మళ్ళా నీకు?
ఎవరు? ఏ మదాగా అడగుర్రా బాయ్, నేను ఎందుకు చేస్తా?
ఏం మజాకు నీతో రావాలా మజాకి?
ఎవరు ఎవరు ఎందుకు చెప్తావు నువ్వు హారికకి?
నేను హారిక చెప్పేస్తారా?
నువ్వు హారికకి ఎందుకు చెప్తావు బాయ్ నువ్వు?
కొత్త బండి
నా బెడ్ గిడ్డలు పడేస్తున్నావా?
ఎవరా అబ్బాయి
కొత్త బెడ్.
ఏమన్నా ఉంటే మాట్లాడుకోరు రాదనా?
బెటర్ ఇటు పడేస్తున్నా అంటే అబద్ధం చెప్తుండు.
అబద్ధం ఆయన ఎందుకు చెప్తాడన్నా నీ ముంగంటే అబద్ధం?
అబద్ధం అని చెప్తావా? చూపించడానికి నాకు అవసరం లేదా?
కావాల్సిన చేస్తుండ్రా, ఇజ్జత్ తీస్తుండు వాంటెడ్లీ.